Breaking news చూస్తున్నాం. రేపు తెలంగాణకు ప్రధాని మోదీ రాబోతున్నారు. 3 రోజుల పాటు రాష్ట్రంలోనే మకాం ఉండబోతున్నారు. రేపు కామారెడ్డి, maheshwaramలో పర్యటనలు ఉండబోతున్నాయి. అలాగే 26న దుబ్బాక, నిర్మల్లో మోదీ ప్రచారం చేయబోతున్నారు. 27న మహబూబ్ నగర్, కరీంనగర్ నియోజకవర్గాల్లో సభలు ఏర్పాటు చేశారు. 27న సాయంత్రం హైదరాబాద్లో భారీ రోడ్ షోలో మోదీ పాల్గొనబోతున్నారు. ఇక మోదీ టూర్కి సంబంధించి మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి.
లావణ్య, తెలంగాణలో రాజకీయ వాతావరణము వేడెక్కింది. కొన్ని రోజులే అంటే ప్రచారానికి కూడా మరొక 4-5 రోజులు మాత్రమే గడువు ఉంది. ఎన్నికకి ఇంకా 6 రోజుల సమయం ఉంది. దీంతో పెద్ద ఎత్తున అగ్రనేతలు రాష్ట్రానికి అయితే తరలి వస్తున్నారు. తెలంగాణలో ప్రచారం అయితే చేస్తున్నారు. ఇక ఇవాళ అమిత్ షా 3 చోట్ల రోడ్ షో ఉన్న సంగతి తెలిసిందే. ఇక ప్రధాని మోదీ కూడా 3 రోజుల పాటు వరుసగా ఇక్కడ ప్రచారంలో అయితే పాల్గొననున్నారు. ఆయన పలు చోట్ల అంటే కామారెడ్డి, maheshwaramలో రేపు, అలాగే 26న దుబ్బాక, నిర్మల్లో మోదీ ఎన్నికల ప్రచార సభల్లో, ఎన్నికల ర్యాలీలో పాల్గొనున్నారు. 27న మహబూబాబాద్, కరీంనగర్ నియోజకవర్గాల్లో ఆయన పర్యటన చేస్తారు. ఇక ఒక రోజు అయితే ఇక్కడే రేపు ఇక్కడే ఒక రోజు ఆయన బస చేయనున్నారు. తర్వాత ఏపీ వెళ్లి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ తెలంగాణకు వస్తారని పార్టీ అధికారికంగా మోదీకి సంబంధించిన షెడ్యూల్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి హైదరాబాద్ లో ముఖ్యంగా ఎన్నికల ప్రచార సభలతో పాటు హైదరాబాద్ లో కూడా 27వ తేదీన మోదీతో ఒక భారీ రోడ్ షోకు కూడా భారీ రోడ్ షోకి, ర్యాలీకి అయితే పార్టీ అయితే ప్రయత్నాలు చేస్తుంది లావణ్య. ఇక ఇప్పటికే అమిత్ షా మోదీతో పాటు పెద్ద ఎత్తున అంటే నాయకులందరూ కూడా ఇతర రాష్ట్రాలు అంటే బీజేపీ ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులందరూ కూడా దాదాపు తెలంగాణలోనే మకాం వేశారు. ఇక సెటిలర్ల ఓట్లను దృష్టిలో పెట్టుకుని ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా 3 రోజులుగా ఆమె తెలంగాణలోనే పర్యటిస్తున్నారు. గోవా సీఎం, అలాగే మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఫడ్నవీస్ ఇలాంటి వాళ్ళందరూ కూడా తెలంగాణలో పలు జిల్లాల్లో వాళ్ళు ఎన్నికల ప్రచార సభల్లో అయితే పాల్గొంటున్నారు. ఇక అంటే కొన్ని రోజులుగా దాదాపు మేనిఫెస్టో నుంచి, బీసీసీఎం ప్రకటన నుంచి, అలాగే ఎస్సీ వర్గీకరణ ఈ అంశాలతో పార్టీ గ్రాఫ్ పెరిగింది. భారతీయ జనతా పార్టీ పరిస్థితి మరింత మెరుగైంది అని ఒక అంటే పార్టీ అయితే అంచనా వేస్తుంది. దీంతో ఇక మోదీకి సంబంధించి అంటే మూడు రోజుల వరుస మోదీ సభలతో మరింతగా బీజేపీకి ఒక మంచి వాతావరణం అయితే నెలకొంది. గణనీయమైన స్థానాల్లో మేము గెలవబోతున్నామని అయితే పార్టీ వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి Lavanya.
Right, thank you Devika.